నమస్కారం. కలియుగ వైకుంఠవాసుడు అయిన శ్రీ వెంకటేశ్వర స్వామిని ఒక్కరోజులోనే దర్శించుకోవాలనుకునే ప్రతి భక్తుడికి స్వాగతం. కోరిన కోర్కెలు తీర్చే దైవంగా ఈ తిరుమల క్షేత్రం నిత్యం భక్తుల రద్దీతో కళకళలాడుతూ ఉంటుంది. భక్తితో కూడిన ఈ ఏకదిన యాత్రను ఎలా విజయవంతంగా పూర్తి చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. మీ ప్రణాళికను పక్కాగా రూపొందించుకుంటే అత్యంత శక్తివంతమైన ఈ క్షేత్రంలో స్వామివారి దర్శనంతో పాటు మనసుకు శాంతిని, ఆనందాన్ని పొందవచ్చు. ఒకరోజు యాత్రకు అత్యంత ప్రధానమైనది ముందస్తు ప్రణాళిక. మీరు తప్పనిసరిగా తిరుమల తిరుపతి దేవస్థానం అంటే టీటీడీ వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో దర్శనం టిక్కెట్లను బుక్ చేసుకోవాలి. తిరుపతి చేరుకున్నాక ఉదయాన్నే కొండపైకి చేరుకోవడం ముఖ్యం. తిరుపతి నుండి తిరుమలకు బస్సులు లేదా ట్యాక్సీలు నిరంతరం అందుబాటులో ఉంటాయి. దర్శనానికి కేటాయించిన సమయానికి కనీసం ఒక గంట ముందుగా మీరు ఆలయానికి చేరుకోవాలి. మీ టికెట్ కాపీ మరియు అసలు గుర్తింపు కార్డు, ఒరిజినల్ ఐడి ప్రూఫ్ మీ వెంట తప్పక ఉండాలి. ఆలయ నియమావళి ప్రకారం సాంప్రదాయ వస్త్రధారణను పాటించడం మంచిది. ఇది మన భక్తిని, పవిత్రతను మరింతగా పెంచుతుంది. సమయం ఉంటే భక్తులు మొదట తమ తలనీలాలను సమర్పించి ఆ తరువాత స్వామివారి దర్శనానికి వెళ్లవచ్చు. ఆలయంలోకి ప్రవేశించగానే మనసులోని అన్ని ఆలోచనలను పక్కన పెట్టి గోవిందనామాన్ని స్మరించండి. క్యూలో ఉన్న భగవంతుని సన్నిధిలో ఉన్నామనే భావన మనల్ని అలుముకుంటుంది. ఆ శక్తివంతమైన గర్భగుడిలోకి అడుగుపెట్టినప్పుడు, ఆ దివ్యమంగళ స్వరూపం మనకు కనిపించినప్పుడు ఆ అనుభూతి వర్ణనాతీతం. జీవితంలో ఒక్కసారి దర్శిస్తే చాలు, జన్మ ధన్యమైనట్లే. దర్శనం పూర్తికాగానే స్వామివారి ప్రసాదమైన లడ్డూలను స్వీకరించడం మరవద్దండి. ఇది భక్తులకు స్వామివారు అందించే దీవెన. సమయముంటే శ్రీవారి దర్శనం తరువాత వరాహస్వామి ఆలయాన్ని, పక్కనే ఉన్న పుష్కరిణిని దర్శించుకోవడం ఆనవాయితీ. అన్నప్రసాద వితరణ కేంద్రంలో స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించి మీ తిరుగు ప్రయాణాన్ని ప్రారంభించవచ్చు. ఈ ఒక్కరోజు యాత్రలో కొద్దిపాటి ఇబ్బందులు ఎదురైనా స్వామివారి అనుగ్రహం ముందు అవి చిన్నవే. క్రమశిక్షణతో, ఓపికతో ఉంటే మీ యాత్ర అద్భుతంగా ముగుస్తుంది. సమయాన్ని సద్వినియోగం చేసుకుని ప్రణాళిక ప్రకారం నడుచుకోవడం ద్వారా మీరు విజయవంతమైన మరియు ఆనందకరమైన తిరుమల ఏకదిన యాత్రను పూర్తి చేసుకోవచ్చు. ఇక ఆలస్యం దేనికి? మీ యాత్రకు సిద్ధమవ్వండి. శ్రీవారి దివ్యమైన ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ లభిస్తాయి. గోవిందా గోవిందా.